జై మహంకాల్ భైరవ్, హరహర మహాదేవ్. ఈరోజు వీడియో అసురిని చండాలి. ఈ విద్య ఈ విద్య యక్షిని కాదు, రాక్షసతత్వం కాదు, ప్రేతము కాదు. ఇది ఒక నీడ, ఛాయ నీడ. మన నీడను మనమే ప్రయోగంలోకి దించే విధానమే అసురి చండాలిని. ఇది మనము చేసే విధానము, నువ్వు దేని గురించి చేస్తున్నావు అనేది గురువు దగ్గర తీసుకొని చేసుకుంటే దాని విధానం అనేది నేను చెప్తా. దానికి ఏంది అంటే ఇది ప్రతి ప్రతి పనికి పనిచేస్తుంది, ప్రయోగానికి పనిచేస్తుంది. మనం మంచి చేయాలనుకున్నప్పుడు మంచిగా చేసుకోవచ్చు. దీని విధానాలు ఏ విధానమైనా సరే ఇది చెయ్యదు అనేది ఉండదు. కాకపోతే నీ నీడను నువ్వే ప్రయోగంలోకి దించుకునే విధానం ప్రతి ఒక్కటి పనిచేస్తుంది. మనకు ఏది తెలుసుకో, ఇది ఇది చెప్పది ఇది చెప్తుంది అని కాదు, అన్నీ చెప్తుంది, అది అన్నీ తెలియజేస్తుంది. మన నీడ ప్రతి ఒక్కటి మనకు తెలియజేస్తుంది. విద్యను కూడా తెలియజేస్తుంది. ఏ విద్య ఏం చేస్తున్నాం మనం, ఏం ఎక్కడ తప్పు జరిగింది అనే విషయం కూడా తెలియజేస్తుంది ఈ నీడ. అంటే నీ నీడను నువ్వే ప్రయోగంలోకి దించే విధానం మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. ప్రయోగానికి దించవచ్చు, మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. మరి దీంతో కర్మలు ఉంటాయా? ఉంటాయి. కర్మ కూడా ఉంటుంది. కర్మ ఉండదు అని చెప్పా, ఎందుకంటే నువ్వు చేసే విధానాన్ని బట్టి ఉంటుందని నేను చెప్పిన ముందే చెప్తాను నేను. అందుకే ఇది అద్భుతమైన మంత్రం. ఇది ఈ నీడ చేసే విధానంలో నువ్వు ఏది కోరుకుంటే అది నీ దరిదాపులకు తీసుకొస్తుంది. చేసినోడు ఎవడు అనేది కూడా చెప్పొచ్చు. వాడు బాణామతి చేయని, చిల్లంగి చేయని, ప్రయోగం చెయ్యని, అది ఏదన్నా చెయ్యని, వాడు నిన్ను చెడగొడతాడు, నీకు చేసి నిన్ను చిత్రహింస పెడతాడు అంటే కూడా దీనితో తప్పియచ్చు. ఈ విద్య నేర్చుకుంటే అంత ఉంటుంది దీనికి. దీని విధానము తెలుసుకొని చేస్తే ఇంకా చేసే విధానాలలో కూడా అంత ఉండ ఉండది అనే విషయం కూడా తెలుసుకోవచ్చు దీంతో. ఎందుకంటే నీ నీడను ప్రయోగంలో దించినప్పుడు, నీ నీడను చేసినప్పుడు నీకు వచ్చే తేజస్సే వేరు ఉంటుంది, దాని ప్రయోగమే వేరు. ఎదుటోళ్ళని తిప్పి కొట్టచ్చు, ఎంత మన్ ఎంత దండి మంత్రకాడిని అయినా కానీ నీ ముంగట ఒట్టిది. ఎందుకంటే నీ నీడను పట్టుకోవాలి. నీ నీడను పట్టుకోవాలంటే దాని విధానం ఉంటుంది. ఆ విధానం చేస్తేనే నీ నీడను పట్టుకోగలుగుతాడు, లేకపోతే పట్టుకోలేడు నీ నీడను. ఈ విద్యలన్నీ, ఈ యక్షిణీలు, పిశాచి విద్యలు ఇవన్నీ నీ దగ్గరికి వెళ్ళి రాకుండా చేయొచ్చు, కానీ ఇది మాత్రం చెయ్యరాదు.
ఈ విద్యను మాత్రం నిన్ను కట్టేయాలంటే కట్టేయలేరు. నీకు కట్లు అనేది పడది, నిన్ను కట్లు వేయలేరు. నీడ విద్య చేస్తున్నాం అనేది నీకు తప్ప గురువుకు తప్ప ఎవరికి తెలియదు. ఏదైనా కట్టేద్దామన్నా కానీ నీ కట్లు పడయి, నీ శరీరానికి కట్లే పడయి. కట్లేస్తామంటే ఏరాదు. ఈ విధానంగా నువ్వు చేసినావంటే నీ ఇల్లు ఒక బంగారు రూప కాంతి దిద్దుకుంటుంది. నీ ఇంట్లో తేజస్సు కూడా ఆ విధానంగా పెరుగుతుంది. నువ్వు చేసే ఇంట్లో పూజలు కూడా ఆ విధానంగా ఉంటుంది. రూపాయి సంపాదిస్తే పది రూపాయలు మన ఇంట్లో ఉంటాయి. ఆ విధానమైన విద్యనే అసూరి. అసూరి అన్నారు గురుగారు, ఇక్కడ నీడ అన్నారంటే అవును, నేను చేయమన్నదే నీడను. దాని విధానం తెలుసుకుంటే కదా నీకు తెలిసేది. భయపడవలసిన అవసరం కూడా లేదు. నువ్వు ఏ రాత్రి అయినా ఎప్పుడైనా ఏ అది ఇవి చేసేది మొత్తం రాత్రే. మరి నీడ పొద్దున్నాక చేయొచ్చా? చెయ్యరాదు. పొద్దున్నాక చేసే విద్యలు వేరు, ఇవి రాత్రి చేసే విద్యలు. రాత్రి చేసినప్పుడే దీని నీడ అనేది మనకు ఎక్కువ కనబడుతుంది, పొద్దున్నాక చేసేది కాదు. దీని ప్రయోగమైన ఏదైనా చేసే విధానమే రాత్రి. నేను పట్టుకోలేరు. నువ్వు ఎవరు, నీ నీడ అనేది ఎవరికి దొరకదు. ఈ విద్య చేసేది నీకు తప్ప గురువునికి తప్ప ఎవరికి తెలియదు కదా. అద్భుతమైన విధానం ఇది. దీన్ని చేసుకున్న చేసి తెలుసుకుంటే దాని అద్భుతం ఏందో నీకే రిజల్ట్ తెలుస్తుంది. ఏ గురువు దగ్గర పోయి ఏంది ఇవన్నీ, యక్షిణులు ఏంది, ఈ పిశాచులేంది, అప్సరసలేంది, ఇవన్నిటికన్నా అమోఘమైన విద్య ఏది అంటే నీ నీ నీడనే. అవి చేస్తే కొంతవరకు వచ్చి నిన్ను అదురుకొని భయపట్టించి చేసి కొన్ని పారిపోతాయి. ఇది అట్లా కాదు, నీ నీడ నీ దగ్గరనే ఉంటుంది. నీకు ఏదైతే చెప్తావో అది ఆ విధానంగా పోగలిగే విధానమే అసూరి నీడ. దీన్నే చండాలిని అంటే నువ్వు పంపే విధానంలో చ విధానం పంపే విధానం అది. చండాలిని అంటే మరి ఇంకో విధానం వస్తుంది కదా. అవును, నీ నీడను పంపే విధానం ఉంటుంది కాబట్టి దాన్ని చండాలిని అంటాం మనం. అది నీ ఏదున్నా నా అనుభవపూర్తిగా దాని విషయం తెలిస్తేనే నేను వీడియో పెడతాను. నేను చేసి ఆ విధానం ఏంది అనేది చూస్తేనే నేను చెప్పగలుగుతా. లేదు ఇదేదో ఉన్నది, ఇదేదో జరుగుతుంది, అది నీడ ప్రయోగం. ఏమన్నా తేడా జరిగిందనుకో, అలా ఇరుక్కపోయినామనుకో, నీ జీవితమే అక్కడికి ఆగిపోతుంది. ఇది గురువుతోనే తెలుసుకోవాల్సిన విద్య ఇది. మరి ఇది దీని తేజస్సు ఎంత ఉంటుందంటే నువ్వు చెప్పరాదు దీని తేజస్సు. ఏ మంత్రం ఏ విధానం కూడా పనిచేయదు నీ దగ్గర.
మీరు సంప్రదించవలసి కింద నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో మాత్రమే కాల్ చేయండి. మీరు వాట్సాప్కి వచ్చి మెసెంజర్లోనే మీరు ఏదైనా విషయం పెట్టండి. చెప్పిండు కదా గురువుగారికి ఏదో వీడియో చేసి ఏదో టైం అంతా వేస్ట్ చేసుకుంటా అంటే అది మీకే ప్రమాదం. జై మహంకాళ భైరవ్, హరహర మహాదేవ్.